పాము వేస్తే అలా చెవులో పెట్టుకుని ఉంటావు.
ఇదండి ఎయిట్ ఫిఫ్టీ.
నీకు బర్డ్స్ బర్డ్స్ ఇస్తే ఈ చింతకాయ శనకాయ పప్పులుగా విసిరేసినట్టు విసిరేస్తున్నావు వాటిని.
ఎయిట్ ఫిఫ్టీ అయితే సెవెన్ ఫిఫ్టీకి ఇస్తున్నా అండి. లహరియా design. Okay, cut cut work design వస్తుంది అండ్ మిర్రర్ వర్క్ వస్తుంది. ఓకేనా? బ్లౌజ్
అమ్మా అనిత మీకు ఆఫర్ ఇస్తుంది, <laughs> ఆఫర్ సేల్. నువ్వు అడిగావని ఈరోజు బయటకు వచ్చాయి లహరియా డిజైన్.
ఓకేనా?
దా రెండే ఉన్నాయి సేమ్ కలర్, రెండు ఎయిట్ ఫిఫ్టీది సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్.
ఏది ఇందాక
తీసేసుకోండి ఎవరైనా ఉంటే.
ఆ శారీకి మనీ పడిపోతుంది.
ఆఫర్ సేల్లో ఉందమ్మా, క్లియరెన్స్ సేల్ లేక ఇచ్చేస్తుంది అది. లహరియా డిజైన్ ఎయిట్ ఫిఫ్టీది సెవెన్ ఫిఫ్టీకి ఇస్తుంది, అలా ఫ్రీ షిప్పింగ్.
ఇదండి పదమూడు యాభై విత్ ఫ్రీ షిప్పింగ్. పదిహేను వందలు అమ్మిన saree పదమూడు యాభై with free shipping and all over India. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్.
అమ్మాజాన్, నేను అమ్మ అని పిలవచ్చా? అయ్యో తప్పకుండా.
ఇప్పుడే కదమ్మా రోజు నువ్వు అడుగుతూనే ఉన్నావు.
వే అమ్మాజాన్, ఈరోజు నీకు కొత్త వారసురాలు వచ్చింది.
కొత్త ఆవిడ ఇప్పుడు మళ్ళీ ఈవిడ.
కొత్త కొత్త వారసురాలు వచ్చింది, తీసుకో.
ఓకే,
యాక్సెప్టెడ్.
యాక్సెప్టెడే, నో ప్రాబ్లం. ఏముండదు
గంగమ్మ దుర్గమ్మ అందరు ఇక్కడే ఉన్నారు.
నానా, నువ్వు వైరల్ చేయాలని చూడగాకు.
కాంట్రవర్సీ కాబట్టి భూదేవికి మనమందరం ఎంత భారం కాదో ఈ ఈ మాతాజీకి
కాదు,
కాదు, ఈ మాతాజీకి ఎవరు భారం కాదు.
ఇంకొంచెం తుడుస్తావా?
భలే పెట్టాడు కదా నీకు పేరు మాతాజీ అని కాంట్రవర్సీలో. మాతాజీ
కాంట్రవర్సీ గురించి కూడా నవ్వుకునే వాళ్ళం మేమో ఏంటో. ఓకే, పదిహేను వందల రూపాయల saree అండి. జస్ట్ ఇప్పుడు ఆఫర్ సేల్, కేరన్ సేల్ కొన్న లాస్ ఆఫ్ సేల్కి లాగా అనుకోండి. ఓకేనా? పదమూడు యాభై with free shipping all over India. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఓకేనా? గడప పచ్చ and royal blue super colour combination ఇదండి. రాయల్ బ్లూ బ్లౌజ్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ కూడా రాయల్ బ్లూనే వస్తుంది. ఓకే, పదమూడు యాభై విత్ ఫ్రీ షిప్పింగ్. దాంట్లోనే ఇది ఒకటి మెంతెల్లో అంటారు కదా, మెంతెల్లో అంటారు కదా, అది గోల్డెన్ మెంతెల్లో, గోల్డెన్ మెంతెల్లో రామా గ్రీన్. ఓకే, పదమూడు యాభై with free shipping all over India. కట్టేస్తావా?
కట్టేస్తావు అన్నప్పటికీ పెరిగారు జనాలు, యాభై మంది వచ్చేసారు.
మన వాళ్ళందరూ వచ్చేసే టైం.
Vanjarao half sarees, half saree green and navy blue కావాలండి. అవి లేవు ప్రజెంటు. రీ రీస్టాక్ రావాలి, ఆర్డర్ పెట్టున్నాము, రీస్టాక్ వస్తాయి.
అవి ఎప్పుడు వస్తాయో తెలియదు, రేపు వస్తాయో తెలియదు, ఎల్లుండి వస్తాయో తెలీదు, ఎప్పుడు వస్తాయో తెలీదు. వస్తాయి, రే రేపు నైట్ కన్నా రావచ్చు, ఎల్లుండి కన్నా,
మొత్తానికైతే గంగా పట్లు మనకు లెహెంగాలు ఈ రెండు కూడా వస్తాయి.
రేపు నైట్ అయినా రావచ్చు, ఎల్లుండి అయినా రావచ్చు, చెప్పలేం మనం. ఓకే,
అవి మాత్రం రాగానే మాత్రం కాస్త అలర్ట్గా ఉండండి, ఎందుకంటే టప్ప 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 ఫుల్ డిమాండ్ ఉంది, ఆల్రెడీ ఆర్డర్స్ ఫుల్గా ఉన్నాయి దానికి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ముందు చెప్పాలి కదా, చెప్తే కొంచెం
షార్ట్ వీడియో పెట్టేసాయి అంటే ఆ రోజు స్టాక్ వచ్చిన రోజు షార్ట్ వీడియో రిలీజ్ చేసేస్తే మీరు షార్ట్స్ అయితే ఖచ్చితంగా ఫాలోఅప్ చేయండి, ఎందుకంటే ప్రతి విషయం కూడా మీకు షార్ట్స్లో చెప్పేస్తాం అన్నమాట.
చెప్పే అయ్యండి. మ్యాక్సిమం రేట్లు.
రా రా స్టాక్ ఈరోజు ఏ రాబోతుంది, ఈరోజు లైవ్లో ఏం చూపించబోతున్నాం, ఇవన్నీ కూడా. ఓకే, LIVE కట్టేస్తాం, మళ్ళీ నైట్కి పెడతాం లక్ష్మి, నైన్ థర్టీకి అలా పెట్టేద్దాం. ఓకేనా?
ఓ
ఓకే అండి,
డైలీ అర్ధ గంట.
ఓకే అండి, గుడ్ నై ఓకే, గుడ్ బై.
ఓకే బాయ్, మళ్ళీ వస్తా తిరిగి మళ్ళీ తొమ్మిదిన్నరకు అట్లా.
నా నైట్ తొమ్మిదిన్నర పదింటికల్లా మళ్ళీ స్టార్ట్ చేస్తామండి LIVE, అప్పుడు వచ్చేసేయండి. ఇప్పటికి చాలా ఓవర్ టైం అయిపోయింది, ఎక్కువంటే పెద్ద LIVE అయిపోయింది. అబ్బో హైలైట్స్.